Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కళ్ళము మనమందరము కూడా దేవాతి దేవుని యందు పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచాలి. నా దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు, ప్రతి పరిస్థితిని మార్చివేయటానికి ఆయనే సమర్థుడని దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి, పూర్తిగా ఆయనపైనే ఆధారపడాలండి. మనము మన యొక్క సొంత జ్ఞానాన్ని, సొంత ఆలోచనను నమ్ముకుంటే మన జీవితంలో మనము ఉన్నత శిఖరాలను చేరుకోలేము. అలాగా కాకుండా ఆయన చిత్తానికి కనుక మనల్ని మనము అంగీకరించుకుంటే ఎన్నో గొప్ప క్రియలను, అద్భుతములను మన జీవితంలో మనము చూడగలుగుతామండి. మన సొంత ఆలోచనలు లేకపోతే మన సొంత జ్ఞానం మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే మొదట నీ జీవితంలో నీకంతా బాగానే ఉండవచ్చేమో, కానీ తుదకు మాత్రము ఎన్నో చెడు వ్యసనాలు లేకపోతే చెడు అనుభవాలను నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక మన సొంత బుద్ధిని, సొంత ఆలోచనలను ఆధారము చేసుకోకుండా పూర్తిగా దేవుని మీదే ఆధారపడదాం. దేవుని యందే విశ్వాసం ఉంచుదామండి. నీ నిండు హృదయముతో ఎప్పుడైతే నువ్వు దేవాతి దేవుని యందు నమ్మకం ఉంచుతావో, నీ సొంత ఆలోచనల మీద ఆధారపడకుండా నీ మార్గములన్నిటిల్లో కూడా ఆయనకి ఎప్పుడైతే అవకాశం ఇస్తావో అప్పుడు ఆయన నీ జీవితాన్ని సఫలము చేస్తాడు. మనము అన్నిసార్లు సరిగ్గా ఆలోచించలేము కదా. మనం మన మీదే పూర్తిగా ఆధారపడితే మొదట మనకు అది మంచిగా అనిపించవచ్చేమో, కానీ చివరికి మన జీవితంలో ఎన్నో పరిస్థితులను, ఎన్నో అడ్డంకులను, భయములను, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులను చూడాల్సి వస్తుందండి. దేవుని యొక్క తెలివి మన తెలివి కన్నా చాలా చాలా ఉన్నతముగా ఉంటుంది. మరి మనుషులు అనుకుంటున్నారు మాకన్నా తెలివి గలవారు ఇంకెవరు లేరు అనుకుంటారు, కానీ మన తెలివి ఆయన దృష్టిలో వెర్రితనంగా కనిపిస్తుందండి. కనుక మన ఆలోచనలు కాదు, దేవుని ఆలోచన ప్రకారంగా జీవిద్దాం. ఆయన ఆలోచన ప్రకారంగా మనము జీవిస్తే మన జీవితము ఎంతో గొప్పగా బాగుంటుంది. పరిశుద్ధ లేఖనాలలో వారిని దేవునికి అప్పగించుకొని ఆయన చిత్త ప్రకారంగా నడిచి, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడిచి, శ్రమ అయినా, బాధ అయినా, దుఃఖమైనా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచి వారి జీవితంలో మేలులను, అద్భుతములను పొందుకున్న వారు ఎందరో ఉన్నారు.
మరి యోసేపు జీవితాన్ని మనం ఒక్కసారి కనుక పరిశీలన చేస్తే అతడు శ్రమ అయినా, కష్టమైనా, బాధ అయినా, ఎలాంటి పరిస్థితి అయినా సరే తన సొంత బుద్ధిని ఆధారము చేసుకోలేదండి. పూర్తిగా దేవునికే తన యొక్క మార్గమును అప్పగించుకున్నాడు. ఆయన చిత్తానికే వదిలేశాడు. అతడు తప్పు చేయకపోయినా, ఎలాంటి దోషము కూడా అతనిలో లేకపోయినా, చెయ్యని తప్పులకి అతను శిక్ష అనుభవిస్తున్నా సరే ఏ రోజు కూడా దేవుణ్ణి దూషించలేదు. తన సొంత మార్గంను లేకపోతే తన సొంత ఆలోచనల ప్రకారంగా యోసేపు ఏ రోజు కూడా నడవలేదండి. ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తానికే వదిలేశాడు. కాబట్టి ఎక్కడైతే బానిసగా కొనుపోబడ్డాడో ఆ ప్రదేశంలోనే దేవాతి దేవుడు యోసేపును మరి ఫరో తర్వాత గొప్ప ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. మరి యోసేపుకి మొదట కష్టాలు నష్టాలు రాలేదా అంటే వచ్చాయి. ఆయన మార్గంలో నడవటం అంటే సులువేమీ కాదండి. ఎన్నో సవాలులు, శ్రమలు, అవమానాలు, నిందలు, వేదనలు మన జీవితాల్లో ఎదురవుతాయి. కానీ వాటి యందు అక్కడ కూడా ఆ శ్రమల్లో కూడా పూర్తిగా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. నా దేవుడు నన్ను విడిపించగల సమర్థుడు, నా దేవుడు నన్ను తప్పించగలిగినటువంటి శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదని దేవుని యందు నిండు మనసుతో ఆయన మీదే మనం ఆధారపడాలండి. యోసేపు ఎవరి మీద ఆధారపడలేదు. తన శ్రమల్లో, బాధల్లో, నిందలలో, అవమానములలో కేవలము దేవాతి దేవుని మీదే ఆధారపడ్డాడు. ఆయన వైపే చూశాడు. కాబట్టి యోసేపు కలిగినటువంటి శ్రమలన్నీ కూడా తొలగించేసి, నిందలన్నింటినీ తొలగించి, అవమానములను తొలగించి గొప్ప ఉన్నతమైనటువంటి కృపతో నింపాడండి. నువ్వు కూడా నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో అటువంటి కార్యములు, అద్భుతములు చూడాలంటే దేవుని పైన ఆధారపడదాం. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ పూర్ణ హృదయముతో మన యొక్క ప్రాణాత్మ దేహములను ఆయనకి అప్పగించుకుంటూ ఆయన్నే అడుగుదాం, దేవా నిన్ను నమ్ముకొని ఉన్నాను, నిన్ను నమ్మిన వారిని సిగ్గుపడనీయని దేవుడు, నేను నీ వైపే చూస్తున్నాను, నీవే నాకు ఆధారము, నీవే నాకు సర్వము కనుక నాకు కలిగిన ఈ శ్రమలో నుంచి నన్ను తప్పించు, నాకు విడుదల అనుగ్రహించు, నీవు తప్ప నన్ను విడిపించగలిగిన సమర్థుడు ఎవ్వరు కూడా లేరని ఎప్పుడైతే మనము దేవుని యందు పూర్ణమైన మనస్సుతో నమ్మకం ఉంచుతామో, విశ్వాసం ఉంచుతామో, మనం అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికమైనటువంటి మేలులను, కృపలను, గొప్ప కార్యములను మనం మన జీవితాల్లో చూస్తామండి. అటువంటివి నీ జీవితంలో చూడాలి అంటే నీ జీవితంలో, నీ బిడ్డల జీవితాలలో ఉన్నతమైనటువంటి శిఖరాలను నువ్వు అధిరోహించాలి, ఉన్నతముగా ఉండాలి అంటే మొట్టమొదటిగా మనము సంతోషపెట్టాల్సింది దేవుణ్ణి కానీ మనుషులను కాదు. ఆయన ఆలోచనకు చోటిస్తూ, ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడుస్తూ, ఆయన మార్గంలో నడుస్తూ, ఆయన యందు నమ్మిక ఉంచి పూర్ణ హృదయముతో దేవుని యందు గనక మనము ఆనుకోగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, ఆయన్ని ఆశ్రయించిన నరుడు ధన్యుడని వాక్యము సెలవిస్తుంది కనుక వారిని ఎన్నడూ ఆయన త్రోసివేయడు, వదిలివేయడు. కనుక ఇక నుంచైనా మనము దేవుని మీద ఆధారపడదాం, ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. మన సొంత బుద్ధిని ఆధారము చేసుకోవద్దు. దేవుని ఆజ్ఞలకు, ఆయన మాటకు, ఆయన యొక్క మార్గంలో నడుస్తూ, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తూ ఆయన ఇచ్చే మేలులను పొందుకునే వారంగా ఉందాము. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును రాజా, ఇంతకాలము మేము మా యొక్క సొంత బుద్ధిని ఆధారము చేసుకొని నా జీవితంలో నాకంతా బాగానే ఉంది, నేను ఇలాగే వెళ్ళాను, ఈ మార్గమే మంచిదని చెప్పి ఇన్నాళ్ళు మా ప్రణాళిక చొప్పున మా ఇష్టానుసారముగా బ్రతుకుతూ మా జీవితంలో ఎన్నో లోటుపాట్లను మేము చూసాము దేవా. ఇక నుంచి అలాగ కాకుండా పూర్ణ హృదయంతో నీ యందు నమ్మిక ఉంచుతున్నాము తండ్రి. మీ ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటకు నీ కృపను మాకు దయచేయండి. నీ యందు విశ్వాసం ఉంచిన వారిని, నమ్మిక ఉంచిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపడనీయవు కనుక నీ యందు విశ్వాసముతో ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి ఒక్కరి పట్ల గొప్ప కార్యములను, మేలులను, ఉన్నతమైన క్రియలను మీరు జరిగించండి. వారి జీవితాలలో అద్భుతములను చేయండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క వ్యాధి, రోగము, బాధల్లో నుంచి విడుదల మీరు అనుగ్రహించండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి తప్పించండి. సంపూర్ణ ఆరోగ్యమును, శక్తిని మీరు దయచేయండి. వారి కుటుంబాలలో ఎదుర్కొంటున్న శోధనలు, బాధల్లో నుంచి విడుదల మీరు అనుగ్రహించండి తండ్రి. నీ కృపతో నింపండి, నడిపించండి. ప్రతి ఒక్క అప్పు సమస్యల నుంచి, ఆర్థిక బాధల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి విడుదల మీరు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని, వివేచనను మీరు అనుగ్రహించండి అయ్యా. నీ జ్ఞానం ఎంతో శ్రేష్టమైనది కనుక ప్రతి ఒక్కరూ కూడా నీ జ్ఞానంను పొందుకొని నీ మార్గంలో నడిచే వారముగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి బిడ్డల పట్ల కార్యములు జరిగించి మీ కృపతో నింపమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించును.